Amen. So you have to be ready for that.
ఆయన రాకడకు మీరు సిద్ధంగా ఉండాలి.
I'll read a verse from Deuteronomy
మీరు ద్వితీయోపదేశ కాండములో పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనం.
fourteenth chapter, second verse. Deuteronomy chapter fourteen, verse two.
పద్నాలుగవ అధ్యాయము ద్వితీయోపదేశ కాండము రెండవ వచనము.
నీ దేవుడైన యెహోవాకును ప్రతిష్ట జనము మరియు యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనులలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను.
Amen. Amen.
Amen.
God is telling the people of Israel,
ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చెప్తా ఉన్నాడు,
you are a very, very precious people.
మీరు చాలా చాలా ప్రత్యేకమైనటువంటి ప్రజలు,
You are a holy people.
మీరు పరిశుద్ధమైన ప్రజలు,
You are a set apart people.
మీరు ప్రత్యేకించబడినటువంటి ప్రజలు.
You should not do like the Anyalu, the people of the world.
ఈ లోక ప్రజలు జీవించినట్లుగా మీరు జీవించకూడదు.
God doesn't want you to follow their customs.
వారి యొక్క సాంప్రదాయాలు ఆచారాలు మీరు పాటించకూడదని దేవుడు కోరుకుంటున్నాడు.
God did not want the Israelites to go after other gods.
మీ దేవుని ప్రజలు ఇతర దేవులను అనుసరించకూడదని దేవుడు కోరుకుంటున్నాడు.
God didn't want to, you know, them to practice their customs and systems and all the superstitions.
చూడండి, లోకములో అన్య ఆచారాలు సాంప్రదాయాలు దేవుని ప్రజలు పాటించకూడదని దేవుడు కోరుకుంటున్నాడు.
Because Exodus chapter two verse twenty-three,
ఎందుకంటే నిర్గమకాండము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో
God brought out the Israelites from the slavery.
చూడండి, బానిసత్వము నుండి ఇశ్రాయేలీయులను దేవుడు విడిపించాడు.
Second chapter twenty-three verse says, when the people of Israel were in bondage for four hundred thirty years,
నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసత్వం నుండి దేవుడు వారిని విడిపించాడు.
God, they cried out to God.
చూడండి, వాళ్ళు దేవునికి ఏడుస్తూ మొరపెట్టారు.
And then they, he saw their cry.
వారి యొక్క కన్నీటిని దేవుడు చూశాడు.
చెప్పండి, దేవుడు నీ కన్నీటిని చూసిన దేవుడు.
దేవుడు నీ కన్నీటిని చూసే దేవుడు.
చెప్పండి, నా కన్నీటి చూసిన దేవుడు.
చెప్పండి అందరూ
చెప్పండి, ఆమేన్.
ఆమేన్.
Our God is in heaven. He has eyes. He sees your tears.
చూడండి, పరలోకమందున్నటువంటి దేవుని కన్నులు నీ కన్నీటిని చూస్తున్నాయి.
Psalm one hundred fifteen says,
నూట యాభైవ కీర్తనలో వ్రాయబడి ఉంది.
నూట పదిహేను కీర్తనలు.
Sorry sorry okay.
They, he has eyes and he sees.
వారికి కనులుంటాయి గాని చూడవు.
God has eyes and he sees.
దేవుని కనులు చూస్తున్నాయి.
Amen. He has ears and he hears your prayers.
ఆయన యొక్క చెవులు నీ ప్రార్థనను వింటున్నాయి.
ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు ఇక్కడ? ఎంతమంది ప్రార్థన ప్రార్థన ఆలగించేవాడా చెప్పండి.
చెప్పండి, ప్రార్థన ఆలకించువాడా?
మనకి ప్రార్థన ఆలగించిన ఒక దేవుడు ఉన్నారు. ఆమేన్. నీ ప్రార్థన చూసిన, నీ కన్నీరు చూసిన దేవుడు, ఆయన పేరే యేసయ్య.
మా ఆమేన్.
హల్లెలూయా. చప్పట్లు కొడదాం యేసయ్యకే.
హల్లెలూయా, hallelujah.
So when the people of Israel were in bondage, they cried out to God.
చూడండి, బానిసత్వంలో ఉన్నటువంటి దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు దేవునికి మొర్రపెట్టారు.
Then he remembered the covenant he made with Abraham, Isaac, and Jacob.
Abraham, ఇస్సాకు, యాకోబులతో దేవుడు చేసిన నిబంధనను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు.
And in Exodus chapter three, God appears to Moses in the burning bush.
నిర్గమకాండము మూడవ అధ్యాయములో మోషేకు దేవుడు మండుచున్న ఒక పొదలో నుండి ప్రత్యక్షమయ్యాడు.
And he called Moses, Moses, I have seen the affliction of my people.
చూడండి, ఆయన మోషేతో, మోషే మోషే, నేను నా ప్రజల బాధను చూశాను అని చెప్తా ఉన్నాడు.
I have come down to deliver them.
నేను వారిని విడిపించడానికి వచ్చాను,
You go before Pharaoh
నీవు ఫరో ముందుకు వెళ్ళు,
and do what I command you.
నేను నీకేం చెప్తాను అది చెయ్యి.
Moses said some excuses. You also say excuses.
చూడండి, మోషే కొన్ని సాకులను చెప్పినట్లుగా మనం చూస్తాం. మనం కూడా కొన్ని సాకులు చెప్తా ఉంటాం.
Amen. ఎప్పుడు కూడా సాకులే కదా.
అవును.
So when I, he says, oh, I cannot talk, I, I cannot talk.
చూడండి, మోషే చెప్తున్నాడు, నేను మాట్లాడలేను.
And he said, uh, you know what, if they ask, who is that, this God, what will I say your name?
ఎవరో ఆ దేవుడు అని అంటే నీ పేరు నేనేమని చెప్పాలి అని అడుగుతున్నాడు.
And then God said, why do you ask my name?
నేను ఉన్నవాడను
I am who I am.
అప్పుడు మోషేతో దేవుడు అంటున్నాడు, నా పేరు ఎందుకు అడుగుతున్నావు? నేను ఉన్నవాడను, అనువాడను.
ఉన్నవాడను.
He is the Alpha and the Omega.
ఆయన అల్ఫా ఒమేగా అయిన దేవుడు.
Jesus is the great I am.
ఆయన గొప్ప శక్తిమంతుడైనటువంటి దేవుడు.
ఆమేన్.
Great I am.
నేను గొప్పవాడు.
ఉన్నవాడు, ఉన్నవాడు. What is that? I am who I am.
పద్నాలుగు వచనం, నేను నేను ఉన్నవాడనను వాడనై ఉన్నానని మోషేతో చెప్పెను.
Amen. నేను ఉన్నవాడను. Amen. Jesus came down. The great I am came down.
చూడండి, గొప్పగా ఉన్నవాడైనటువంటి దేవుడు క్రిందకి దిగి వచ్చాడు.
And he said, I am the way, the truth, and the life. No one can go to the Father except through me.
చూడండి, ఆయన ఏం చెప్తున్నాడు తెలుసా? నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు చేరలేడు.
జీవము.
He says in John fourteen six, he said that.
amen.
యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో రాయబడి ఉంది. అలాగా
John fourteen, chapter eight, verse twelve, Jesus says, I am the light of the world.
అలాగే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో రాయబడి ఉంది, నేను లోకమునకు వెలుగై ఉన్నాను,
Those who follows me will not be in darkness, but have light of life.
ఎవరైతే నన్ను వెంబడిస్తారో వారు అంధకారంలో ఉండరు, నిత్య జీవపు వెలుగులోనికి వస్తారు.
Jesus alone is the door. He says, I am the door through which you enter.
అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, నేను నిత్య జీవము యొక్క ద్వారమునై ఉన్నాను అని.
John ten eleven, Jesus says, I am the good shepherd. The good shepherd lay down the life for his sheep.
అలాగే యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు, నేను ఒక మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును అని.
Jesus says in John twelve eleven, verse twenty-five, that I am the resurrection and life. He who believes in me, though he dies, he will live forever.
నేనే పునరుద్ధానమును జీవమునై ఉన్నాను, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను తిరిగి లేచును అని వ్రాయబడి ఉంది.
ఆమేన్.
Jesus is the I am.
hallelujah.
ఆయన గొప్ప శక్తిమంతుడై ఉన్నవాడు.
I am who I am.
ఆయన ఉన్నవాడు అనువాడు అయి ఉన్నాడు.
He is the Alpha and the Omega.
ఆయన అల్ఫా ఒమేగా అయి ఉన్నాడు.
Moses, why do you ask my name?
మోషే, నా పేరు ఎందుకు అడుగుతున్నావు?
I am greater than Jonah.
నేను యోనా కంటే గొప్పవాడను,
I am greater than Solomon.
ఆ నేను సొలొమోను కంటే గొప్పవాడను, ఆయన ఈ మందిరము కంటే గొప్పవాడు.
I am greater than the temple. Ah, my name is Jesus.
ఆయన పేరే యేసు.
ఆమేన్. యేసు
Somebody shout Jesus.
చెప్పండి యేసు అని చెప్పండి.
చెప్పాలందరూ యేసు,
చెప్పండి యేసయ్యా.
యేసయ్యా.
చేతులెత్తి గట్టిగా చెప్పండి యేసయ్యా.
రెండు చేతులు గట్టిగా యేసయ్యా,
ఇదే నా సమస్య చెప్పండి.
ఇదే నా సమస్య.
ఈ రోజు నిన్ను దర్శించిన దేవుడు నీకేం కావాలి ఆ యేసయ్యకి చెప్పండి.
ఆమేన్.
He is the problem solver.
ఆయన సమస్యలను పరిష్కరించేవాడు.
So Moses went before Pharaoh,
ఆయన ఫరో దగ్గరికి వెళ్ళాడు.
and then God sent plagues after plagues.
చూడండి, కొన్ని ఆ తెగుళ్లను, తెగులు వెంబడి తెగుళ్లను దేవుడు పంపించాడు.
Tegulu number one, Tegulu number two. There are so many Tegulu, I don't have time to explain that.
నేను ఆ తెగుళ్ళన్నిటి గురించి చెప్పడానికి సమయం సరిపోదు కాబట్టి ఒక్కొక్క తెగులు ఒక్కొక్క తెగులు దేవుడు పంపించాడు.
Yeah, whenever he saw the plague, his heart was hardened, right?
చూడండి, ఎప్పుడైతే ఒక్కొక్క తెగుళ్ళను చూస్తున్నాడో అతని హృదయం కఠినపరచబడింది కదా.
But God sent a final plague, that is the tenth plague.
చూడండి, పదవ తెగుళ్ళను దేవుడు పంపించాడు.
That is to kill a lamb and, and apply the blood on the families.
ఆ ఆ తెగులు పంపించినప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? ఒక గొర్రె పిల్ల రక్తాన్ని గుమ్మాలకు పూయమని దేవుడు చెప్పాడు.
Kill a lamb, take the blood, put it on the doorpost and lintels of the houses.
చూడండి, ఏ గొర్రె పిల్ల అయితే వధించబడి ఆ రక్తము గుమ్మములకు పూయబడుతూ ఉందో ఆ గుమ్మముల దగ్గరికి మరణదూత రాలేదు.
This is great mystery. Listen very carefully.
ఇది ఒక గొప్ప చరిత్ర అయింది, జాగ్రత్తగా మీరు వినండి.
And that lamb should be, it should have three qualities.
ఆ యొక్క గొర్రె పిల్లకు మూడు లక్షణాలు ఉండాలి.
One is it should be a male.
అది ఒక మగ గొర్రె పిల్ల అయి ఉండాలి.
Secondly, it should be without any blemish.
చూడండి, ఆ గొర్రె పిల్లకి ఏ లోపం ఉండకూడదు.
Thirdly, it should be firstborn.
అది ఆ గొర్రె పిల్ల మొట్టమొదట జన్మించిన గొర్రె పిల్ల అయి ఉండాలి.
Jesus had all these three qualities.
యేసుక్రీస్తులో ఈ మూడు లక్షణాలు ఉన్నాయి.
John the Baptist said, "Behold the Lamb of God who takes away the sins of the world."
amen.
చూడండి, బాప్తిస్మమిచ్చు యోహాను చెప్తూ ఉన్నాడు, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవుచున్న దేవుని గొర్రె పిల్ల.
That Gorapilla came from heaven.
amen.
ఆ గొర్రె పిల్ల పరలోకము నుండి వచ్చింది.
He took your sin on the cross.
నీ పాపములు కల్వరి సిలువలో మోసింది.
He took your sickness on the cross.
నీ బలహీనతను కల్వరి సిలువలో మోసింది.
He took your curse on the cross.
నీ శాపాన్ని కల్వరి సిలువలో మోసింది.
And an exchange happened on the cross of Calvary. Exchange.
నీ స్థానాన్ని ఆయన తీసుకున్నాడు కల్వరి సిలువలో.
Exchange అంటే uh, you give something, you take something.
చూడండి, నీవేదన్నా ఇస్తే ఇంకొకళ్ళు అది నీకు ఇస్తారు.
పాపాలు ఇస్తే పరిశుద్ధత ఇస్తారు.
నీవు నీ పాపాన్ని యేసయ్యకి ఇచ్చినప్పుడు
ఆమేన్.
ఆయన నీకు పరిశుద్ధత ఇస్తాడు.
యేసయ్య ఆయన పరిశుద్ధత నీకు ఇచ్చాడు.
నిన్ను నీతిమంతులుగా చేసిన దేవుడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ రోగాలు ఇస్తే నీకు స్వస్థత ఇచ్చిన దేవుడు. నీవు ఇవ్వండి. Cast all your burden upon him.
మీ యొక్క భారాన్ని ఆయన మీద మోపండి.
When you give the curse, he will give you blessing, Abrahamic blessing.
చూడండి, మీ శాపాన్ని యేసయ్యకి ఇస్తే యేసయ్య అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వాదాన్ని మీకు ఇస్తాడు.
You give your peacelessness, he is going to give you peace in your families.
amen.
మీకు శాంతి సమాధానం లేకపోతే అది యేసయ్యకి ఇవ్వండి. యేసయ్య మీకు శాంతి సమాధానాలు అనుగ్రహిస్తాడు.
Tonight, Jesus is here.
amen.
ఈ రాత్రి యేసయ్య ఇక్కడున్నాడు.
పిలవండి యేసయ్యా, గట్టిగా పిలవండి.
చెప్పండి యేసయ్యా,
చెప్పండి యేసయ్యా, ఇదే నా సమస్య.
యేసయ్యా, ఇదే నా సమస్య.
చెప్పండి, సమస్యతో ఎవరు కూడా తిరిగి వెళ్ళొద్దు. God is giving you solution to all your problem.
మీరెవ్వరొట్టి చేతులతో తిరిగి వెళ్ళకూడదు. మీ ప్రతి సమస్యకు యేసయ్య పరిష్కారం ఇవ్వబోతున్నాడు.
He has come to uh, wipe away your tears.
amen.
ఆయన మీ కన్నీటిని తుడవబోతున్నాడు.
He has turned your mourning into dancing.
ఆయన యొక్క నీ దుఃఖమును నాట్యముగా మార్చబోతున్నాడు.
He says he will turn your sorrow into joy.
amen.
ఆయన మీ దుఃఖమును సంతోషంగా మార్చబోతున్నాడు.
ఎస్
He says, John chapter ten, verse ten, he says,
yes
ఆయన యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వాక్యంలో చెప్తూ ఉన్నాడు.
పదో వచనం
దొంగ వచ్చినది, the thief comes to steal, destroy and kill.
చూడండి, దొంగ దొంగతనం చేయడానికి, నాశనం చేయడానికి వస్తాడు.
But Jesus says, I have come to give you life in abundance.
యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, సమృద్ధి జీవాన్ని ఇవ్వడానికి వస్తున్నాను.
ఆమేన్.
ఎంతమందికి సమృద్ధి అయిన జీవం కావాలి? ఎంతమందికి సమృద్ధి అయిన జీవం కావాలి?
సమృద్ధి అయిన జీవం కావాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలాగే బతకడం కాదండి, ఎలాగే ఎలాగే పని చేయడం, బతకడం, టీవీ చూడడం, తాగడం అది కాదు. దేవునికి ఒక ఉద్దేశం ఉన్నది నీ పక్షంగా. ఆమేన్. He wants you to enjoy abundant life
మీరు సమృద్ధికరమైన జీవాన్ని అనుభవించాలి,
and also సమృద్ధి అయిన సంతోషం.
సమృద్ధికరమైన సంతోషం.
ఆమేన్. సమృద్ధి అయిన సమాధానం. He wants you to enjoy.
మీరు ఆ సంతోషం, ఆ సమాధానం అనుభవించి ఆనందించాలి.
నీకు సంతోషం లేదా? Ask the Lord Jesus.
Hallelujah.
Amen. Tonight God is going to give you oh joy.
చూడండి, ఈ రాత్రి దేవుడు మీకు గొప్ప సంతోషాన్ని అనుగ్రహించబోతున్నాడు.
So God, so God told the people of Israel, you are set apart people.
amen.
ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చెప్తా ఉన్నాడు, మీరు ప్రత్యేకించబడినటువంటి ప్రజలు,
You are a holy people. You belong to me, says the Lord.
మీరు పరిశుద్ధమైన ప్రజలు, నా ప్రజలు.
You should be set apart. You should not follow their customs, God told them.
దేవుడు వారితో చెప్తున్నాడు, మీరు అన్య ఆచారాలను అనుసరించొద్దు, పాటించొద్దు అని.
Now we are the new Israel.
మనం ఇప్పుడు నూతనమైన ఇశ్రాయేలు జాతికి చెందినవారు.
చెప్పండి, చెప్పండి, నేను నూతన ఇస్రాయేల్.
ఆమేన్. నేను నూతన ఇశ్రాయేలు.
Brother, you are నూతన ఇస్రాయేల్ బ్రదర్.
చెప్పండి అందరూ,
చెప్పండి, నేను నూతన ఇస్రాయేల్.
నేను నూతనమైన ఇశ్రాయేలు.
ఆ Passover lamb is Jesus Christ. Pass పస Passover lamb is Jesus Christ. Passover lamb.
Okay okay పస్కా పస్కా పశువు,
పస్కా పశు.
Paska Pashua. Korea, so many Gorapilla I saw see here. I have seen all the sheep and all the goats going here. Amen. What do you call that? Lamb.
గొర్రె పిల్ల.
Gorapilla. Ade.
గొర్రె.
Paska Gorapilla, Yesu Prabhu. Amen.
Amen.
You are the new Israel.
మీరు నూతనమైనటువంటి ఇశ్రాయేలు ప్రజలు.
The lamb. And the Passover lamb is Jesus Christ, I said.
ఆ పస్కా బలి పశువు ప్రభు అయిన యేసుక్రీస్తు.
Amen.
Amen. Hallelujah.
He died in your place.
ఆయన నీ స్థానంలో మరణించాడు.
When the, when the lamb was, you know, slaughtered and they kept the blood on the doorpost and lintels of the houses, no death happened.
చూడండి, గొర్రె పిల్ల రక్తం ఎప్పుడైతే ఆ గుమ్మాలకు ప్రోక్షించబడిందో మరణదూత ఆ గుమ్మాల దగ్గరికి రాలేదు, దాటిపోయింది.
దాటిపోయాడు. Amen.
దాటిపోయింది.
Hallelujah.
హల్లెలూయా.
అర్థమవుతుందా? So where there was blood found, there was no death.
చూడండి, ఎక్కడైతే రక్తం ఉంటుందో అక్కడ మరణం ఉండదు.
Egyptian houses had no blood, so every firstborn was struck dead.
I ఐగుప్తీయుల ఇళ్లకు ఆ రక్తం లేనందువలన వారి కుటుంబంలో ఉన్నటువంటి మొదటి సంతానం మరణించారు.
Even Pharaoh's firstborn was son was dead.
ఆ మరి ఫరో యొక్క మొదటి కుమారుడు కూడా మరణించాడు.
Then his heart started, you know, uh, getting grieved.
అప్పుడు ఆయన హృదయం కదిలించబడి కరిగిపోయింది.
He kept the son in his hand and he started crying.
amen.
ఆయన తన కుమారుడిని ఎత్తుకుని ఏడుస్తూ ఉన్నాడు.
Ayyo, my son is dead.
ఓ, నా కుమారుడు చనిపోయాడు,
Now let your people go.
ఇప్పుడు ఈ ప్రజలు, మీ ప్రజలు వెళ్ళిపోండి, ఆ ప్రజల్ని వెళ్ళనివ్వండి.
Let the people go. Satan will not be afraid of miracles.
సాతాను అద్భుతాలను బట్టి భయపడలేదండి.
Satan will not be afraid of any healing.
ఆ సాతాను ఏ విధమైన స్వస్థతను బట్టి భయపడలేదండి.
But Satan will be afraid when he sees the blood of the Lamb of God on you.
కానీ సాతాను ఎప్పుడు భయపడుతుందో తెలుసా? యేసయ్య రక్తం మీ మీద ఉన్నప్పుడు సాతాను భయపడుతుంది.
ఆమేన్.
Hallelujah. There is so much power in the blood of Jesus.
hallelujah. యేసు రక్తం మన మీద ఉన్నప్పుడు సైతాను భయపడతాడు.
ఎందుకంటే యేసు రక్తములో ఉన్న శక్తి
నేను రాశాను బుక్స్, యేసు రక్తంలో ఉన్న శక్తి తీసుకోండి. యేసు రక్తంలో గొప్ప శక్తి ఉన్నది. You have to put it on you, on your children, on your house and everywhere.
చూడండి, యేసయ్య రక్తం మీ మీద, మీ పిల్లల మీద, మీ సమస్త మీద ప్రోక్షించబడాలి.
అప్పుడు ఏ తెగులు నీ గుడారము
సమీపించు.
సమీపించదు.
సమీపించవచ్చు.
ఏ తెగులు గుడారం సమీపించదు.
పాడండి, ఏ తెగులు
ఏ తెగులు నీ గుడారము సమీపించదయా, ఏ అయము
గుడారము, అందరూ
అపాయమేమియు రానే రాదు, రానే రాదయ్యా.
రాని రాదు, రాని రాదయ్యా. ఏ తెగులు నీ గుడారము సమీపించదయా, అపాయము రాని రాదు, రాని రాదయ్యా.
చెప్పండి. నా సమీపించదయా, గట్టిగా గట్టిగా. భయమేమియు
ఆ
లా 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 లా.
గొర్రె పిల్ల పాడండి.
గొర్రె పిల్ల రక్తముచే జయించితిని.
సాతాను వాక్యముతో రక్తముతో అనుదినము జయించిదము.
గొర్రె పిల్ల రక్తముచే సాతాను జయించితిని, వాక్యముచే అనుదినము రక్షణ పొందితిని. ఆహా, లా, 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 లా.
గొర్రె పిల్ల రక్తముచే సాతాను జయించితివే, ఆత్మయందు వాక్యమందు అనుదినం జయముండును. గొర్రె పిల్ల రక్తముచే సాతాను జయించితివే, ఆత్మయందు వాక్యమందు అనుదినం జయముండును. తెగులు నీ గుడారము సమీపించదయా, అపాయమేదియు రానే రాదు, రానే రాదయ్యా.
హల్లెలూయా. యేసు రక్తం అంటే ఏ తెగులు నీ గుడారం మీకు రాదు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
పోషించండి. When you get up, put the blood of Jesus upon your children, upon you, doorpost of your heart, lintels of your forehead.
చూడండి, మీరు లేచిన వెంటనే యేసయ్య రక్తాన్ని మీ ను- మీ- మీ నుదుటి మీద, అలాగే మీ పిల్లల నుదుటి మీద మీరు ప్రోక్షించండి. ఏ తెగులు మిమ్మల్ని దరిచేరదు.